Subscribe to our channel and press the bell icon for the latest updates.
Andhra Pradesh voter మహాశయులకు నా నమస్కారం అండి. నా పేరు వెంకట ఎస్ ఎర్రబుతుల. నేను అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా లాస్ట్ పద్నాలుగు సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరంలో ఉన్నాను, పనిచేస్తున్నాను ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. ఇంతకుముందు ఏకేజే కాలేజీలో నేను ఒక కంప్యూటర్ సైన్స్ ప్రొఫెసర్గా ఒక ఇరవై సబ్జెక్టులు చెప్పేవాడిని, కంప్యూటర్ సైన్స్ ప్రొఫెసర్గా చేశాను. అంతకుముందు పదిహేను సంవత్సరాలు ఇండియన్ నేవీలో ఒక సెయిలర్గా, ఎయిర్ మెకానిక్గా చేశాను. అంతకుముందు యాజ్ ఎ ఫామ్ బాయ్గా చేశాను. అంటే ఇప్పుడు వయసు యాభై ఐదు సంవత్సరాలు, అంటే యాభై ఐదులో ఉన్నాను. సో ఒక రకంగా చెప్పాలంటే ఆఫ్రికాలో ఒక టూ మంత్స్ అన్ని దేశాలు చూశాను. Tanzania, Kenya, Madagascar, Malaysia, South Africa ఇవన్నీ చూశాను ఇండియన్ నేవీలో ఉన్నప్పుడు. ఆ తర్వాత European countries, couple of countries చూశాను. చైనా చూశాను, దుబాయ్కి వెళ్ళాను, మొన్న సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ కొన్ని చూశాను, అమెరికాలో అంతా తిరిగాను. ఇంత బయోడేటా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను మీకు మీ పాదాలకు నమస్కరించి ఒక ఒక విజ్ఞప్తి చేయడానికి వచ్చా. ఏంటి విజ్ఞప్తి అంటే, ఈ రోజున భారతదేశంలో అనుకున్నంత ప్రగతి లేదండి. మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు మీరు వినేమంటారు, చిన్నప్పుడు మనం చదువుకున్నాం, ఒకప్పుడు ప్రపంచం మొత్తానికి అగ్రగామి దేశం భారతదేశం. అంటే అక్కడికి వచ్చి అక్కడ యూనివర్సిటీలు, నలంద యూనివర్సిటీ, వరల్డ్ యూనివర్సిటీస్లో అక్కడ యూనివర్సిటీలు చదువుకోవడానికి భారతదేశం నలుమూలల నుంచి వచ్చి, సారీ ప్రపంచం నలుమూలల నుంచి భారతదేశానికి వచ్చేవాళ్ళు. ఈ రోజున నేనే కాదండి, ఎంతోమంది లక్షల మంది బయటికి వెళ్ళి పనిచేస్తున్నాం. భారతదేశంలో ఇంకా డెవలపింగ్ కంట్రీ, చిన్న చిన్న South East Asian countries, Singapore, Malaysia, Philippines, Indonesia, అవి కూడా మనకంటే ఎక్కువ జీడిపి ఉంది, ఎక్కువగా ప్రగతి ఉంది. ప్రపంచంలో మనం ఎంత వెనకబడిపోతున్నామో గుండెలు తరుక్కుపోతున్నాయి. నేను మొన్న చైనా వెళ్ళినప్పుడు, చైనా అరవైలో అరవైలో అంటే నేను పుట్టింది అరవై నాలుగు, ఆ టైంలో ఆల్మోస్ట్ మనకి చైనాకి ఈక్వల్గా ఉన్నాం, ఇద్దరం ఈక్వల్ అండి. చైనా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఎడంచేయిగా ఉంది మనకి, భారతదేశానికి ఒక మంచి పేరు ఉంది అప్పటికి, ఎందుకంటే కమ్యూనిజం అప్పుడు హేట్ చేసేవాళ్ళు వరల్డ్ అంతా. కానీ ఇప్పుడు మనకంటే ఐదు రెట్లు ఆర్థికంగాను ఈ రోజున ప్రపంచానికే తలమానికంగా చైనా తయారవుతుంది. మనం మాత్రం అలానే ఉన్నాం, డెవలపింగ్ స్టేట్. ఇంకా చిన్న చిన్న కంట్రీసు, ఈ సింగపూరు, మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, ఇవి కూడా మనకంటే సుఖంగా ఎక్కువ డబ్బుతోటి ఉన్నాయి. మన భారతదేశంలో మాత్రం ఇంకా డెవలపింగ్ కంట్రీస్. కాకపోతే ఏంటంటే మన మన అదృష్టవనాలు దురదృష్టవనాలు మనకు చుట్టుపక్కల కంపేర్ చేసుకోవడానికి బంగ్లాదేశ్, పాకిస్తాను, శ్రీలంక, వాటిని చూసి చంకలు గుద్దుకుంటున్నాం.
ఇంత అధ్వానంగా, మీకు తెలుసు అధ్వానంగా ఉందని. మీరు చెప్పండి, ఈ రోజున పేదరికం ఎంత ఎక్కువగా ఉందండి భారతదేశంలో. భారతదేశంలో ఓన్లీ రిచ్ పీపుల్ చాలా హెవీలీ రిచ్, అంటే ప్రపంచ ధనవంతులతోటి పోటీ పడే ధనవంతులున్న దేశం భారతదేశం. కానీ పేదరికం అంతటికంటే అధ్వానంగా ఉంది, అంటే వ్యత్యాసం విపరీతంగా ఉంది. ఇది ఒక దా ఇదైతే, రెండోది సమాజంలో విలువలు రోజు రోజుకి పడిపోతున్నాయి. అంటే ఇతర దేశాలతో కాంపిటీషన్ లేదు. సరే, ప్రజలు ఏమన్నా తక్కువ టాలెంటెడ్ అంటే ఈ రోజున ప్రపంచం అంతా చెప్తుంది, ఇండియాలో ఉన్న యూత్కున్న కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, హార్డ్ వర్కింగ్ నేచర్ కానీ ప్రపంచంలోనే అతి అరుదు. అంటే అన్నీ ఉన్నాయి, కానీ అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్టుగా ఈ రోజున భారత యువత ఎంత టాలెంటెడ్ యువత, ఎంత టాలెంటెడ్ మనుషులు ఉండి కూడా భారతదేశం ఇంకా దారిద్ర్యంలో చిక్కుకుపోయిన పేదరిక రక్క రక్కసి కోరలో ఉందంటే కారణం ఎవరండి? ఎవరు? నాకు తెలిసింది ఒకటే, ధనిక భేద వర్గ వ్యత్యాసానికి కారణం వాళ్ళే, భారతదేశం ఉన్నతంగా అభివృద్ధి చెందకపోవటానికి కారణం వాళ్ళే, అండ్ రాజకీయ సామాజిక విలువలు పడిపోయాయి. ఎక్కడ చూసినా అవినీతి, విలువలు చిన్న చిన్నగా పడిపోతూ ఉన్నాయి. వీటన్నిటినీ కారణం ఒకే ఒకటి, రాజకీయ విలువలు లేనితనం, విలువలు లేని రాజకీయం, విలువలు లేని రాజకీయ నాయకులు. నేను ఆరు నెలలుగానే రాజకీయం నేర్చుకుంటాను, నేనేమి పెద్ద రాజకీయ పండితుడిని కాదు. కానీ ఎవడైనా కాస్తో కూస్తో ఇంగిత జ్ఞానం ఉన్నాడు మనం చూస్తే మనం చూస్తే తెలిసేది, క్లియర్గా తెలిసేది ఏంటంటే రాజకీయం భ్రష్టు పట్టిపోయింది. అదేమంటే మేధావులు, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అంటారు, కాదు ప్రజలు భ్రష్టు పట్టారు అందువల్లే నాయకులు ఇలా ఉన్నారని. కానీ నాయకుడు అంటే ఏంటండి? మార్గం చూపేవాడు నాయకుడు, లీడర్ లీడ్స్, who leads అంటే అతను ముందు చూపించాలి భవిష్యత్తుని ముందుగానే, అంటే ఎగ్జాంప్లిఫైగా ఉండాలి, ఎగ్జాంపులరీగా ఉండాలి. అతను మనకు సెట్టింగ్ ఎగ్జాంపుల్లా ఉండాలి, మనం ఫాలోవర్స్ని. కానీ దరిద్రం ఏంటంటే వాళ్ళే అవినీతిలో కూరుకుపోయారు, వాళ్ళే విలువలు లేని జీవితాలు గడుపుతున్నారు. సో వాళ్ళని ఫాలో అయ్యి ఇంకా సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ఇది భారతదేశం అంతా జరుగుతుందండి. ఒక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అంతకంటే అధ్వానంగా ఉంది. నిజం చెప్పాలంటే ఈ రాజకీయంలోకి డబ్బు సంస్కృతిని తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్, కుల సంస్కృతిని తీసుకొచ్చింది కూడా ఆంధ్రప్రదేశ్. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ రాజకీయ దారిద్ర్యానికి one of the reason, main reason is Andhra Pradesh. అంటే అప్పుడు సమైక్యాంధ్ర, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎలా ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల కోసం మీకు ఒక విజ్ఞప్తి చేయడానికి నేను వచ్చాను.
ఏంటి ఆ విజ్ఞప్తి? ఒకటి, నేను ఇందాక చెప్పినట్టు రాజకీయం భ్రష్టు పట్టిందని ప్రతి ఒక్కడికి తెలుసు. Even so called professors, so called విజ్ఞులు, లేకపోతే మేధావులు, వాళ్ళందరికీ తెలుసండి. వాళ్ళకి తెలుసు రాజకీయం మారాలి, రాజకీయం భ్రష్టు పట్టిపోయింది. కానీ చెప్పరు వాళ్ళు. ఎందుకు చెప్పరో తెలుసా? భయం, ధైర్యం లేదు. చెప్తే ఎక్కడ అటాక్ చేస్తారో tdp వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు. నాకు కూడా అటాక్ అయిందండి. నేను చెప్పాలంటే మా బావగారికి కేసులు పెట్టారు అనవసరంగా. ఇంకొకటి చెప్పాలి, నా ఈవై కంపెనీ, నా కంపెనీ మీద, నా కంపెనీకి ఒక కోన్కిస్కా గాడు, అంటే డెఫినెట్గా వాడు వైఎస్ఆర్సీపీ కానీ tdp కానీ అయి ఉంటాడు. ఎందుకంటే నేను janasena party కాబట్టి నేను పెట్టే వీడియోస్ వాళ్ళకి ఆపోజిట్గా ఉన్నాయని. నేనేమి జగన్ మీద నాకేం కోపం లేదు, చంద్రబాబు నాయుడు గారి మీద కోపం లేదు. ఇరవై రెండు సంవత్సరాలు tdp కి సపోర్ట్ చేశా. కానీ ఈ వెధవ అనానిమస్ లెటరు మా కంపెనీ హెచ్ఆర్కి పంపించాడు. ఏంటంటే నేను ఏదో సెక్షువల్ అడ్వాన్సెస్ చేస్తున్నానని, నా కొలీగ్స్ని ట్రాప్ చేస్తున్నానని. ఎంత దరిద్రం అంటే ఈ వెధవ. నేను చెప్తున్నానండి, వాడు దొరికిన రోజున వాడి ఇంటికెళ్ళి వాడి భార్య ముందు పిల్లల ముందు చెప్పు తీసుకొని కొట్టకపోతే నేను ఒక అబ్బా అమ్మకు పుట్టినోడిని కాదు. నీ గురించి నాకు నా గురించి తెలీదు, నేను అన్నిటికీ బరితెగించిన జీవితంలో అన్నీ చూసేశా. నాకేం అవసరం లేదు, నాకేం భయాలు లేవు. పిల్లలు సెటిల్ అయిపోయారు, వైఫ్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు, నాకే నా అవసరమే లేదు. అండ్ ఇంకోటి, నేను అమెరికాలో ఉండాల్సిన అవసరం లేదు, నేను ఇండియా వెళ్ళిపోయి హ్యాపీగా బతకగలను అని నాకు ఇండియాలోనే ఉండాలని ఉంది. రెండోది, ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా నేను డబ్బు సంపాదించగలను. నీవు నీ సంగతి నీకు అది లేదు. అన్నిట్లో నీకు చిన్న పిల్లలు ఉంటారు, మ్యాక్సిమం యంగ్స్టర్స్ అయి ఉంటావు అలాంటి లెటర్ రాసావంటే. కానీ నీ బ్రతుకుని నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్తా ఇండియా. దుర్మార్గుడా. ఓకే, సైడ్ ట్రాక్. నేను చెప్తున్నా, ఇలాంటివి వస్తాయనే ఈ మేధావి వర్గం కూడా భయపడి నోరిపట్ల. మార్పు కావాలి, రాజకీయంలో మార్పు రావాలి, రాజకీయాల్లోకి కొత్త రక్తం ఎక్కించాలి అని. అందుకే ఎవడు ఎవడు తీసుకుంటాడండి హ్యాపీగా ఇంట్లో కూర్చొని వృద్ధాప్యంలో లేకపోతే రిటైర్మెంట్ లైఫ్లో ఏదో వీడియోలు చూసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ పిల్లలతోటి హాయిగా ఆడుకోవాలని కోరుకుంటారు. ఎవరు కోరుకుంటారో తెలుసా? ఎవడు ధైర్యం చేస్తాడో తెలుసా? ఎవడైతే నా రాష్ట్రం బాగుపడాలి, నా దేశం బాగుపడాలి, రాజకీయం మారాలి అని అనుకుంటాడో వాడు ముందుకొచ్చి, నేను చెప్తున్నాను, నా గట్స్ ఉన్నాయి, నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఈ రాజకీయం మారాల్సిందే. ఈ దరిద్రపు రాజకీయం పోవాలంటే, ఈ కుల రాజకీయం, డబ్బు రాజకీయం పోవాలంటే గొంతెత్తి చెప్పాలి. ప్రతి ఒక్కడు బయటకు వచ్చి చెప్పాలి.
అలాగా బయటకు వచ్చి చెప్పడం కంటే కనీసం బయటకు వచ్చి పోరాటం చేస్తున్న ఒక యోధుడికి సపోర్ట్ అన్నా చేయాలి. అలాంటి యోధుడు Pawan Kalyan గారు. మీరు చూడండి, ఆయనకి ఏమీ లేదు, సినీ ఫీల్డ్లో అన్నీ ఉన్నాయి, అన్నీ వదులుకొని వచ్చాడు. ఇందాక నేను మీటింగ్లో చూసి ఇది ఇన్స్పైర్ అయ్యి చెప్తున్నా, పాతిక సంవత్సరాల మీ భవిష్యత్తు ఇవ్వడం కోసం నా పాతిక సంవత్సరాల భవిష్యత్తుని పక్కన పడేసి వచ్చాను. అది నిజమండి. ఆయన మంచి పీక్ స్టేజ్లో ఉన్నాడు. Super super movies, hundred percent హ్యాపీగా అతని ఫ్యామిలీ ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఆయనకు ఒక్కటే అనుకున్నాడు. ఎందుకంటే ఆయన ఒక మాట అన్నాడు, మంచినీళ్ళు మినరల్ వాటర్ తాగుతుంటే ఒక అవ్వ మంచినీళ్ళు ఇప్పించు బాబు అన్న మాట గుర్తొచ్చి గుండె ఆర్ద్రతతోటి నిండిపోయి మంచినీళ్ళు కూడా తాగలేకపోయాను అని. నిజానికి ఆయన చరిత్ర చూడండి, ఆయన ఎప్పుడు కూడా ప్రజల కోసం ఆయన గుండె తాపత్రయపడుతుంది. అందుకే ఎవరుంటారండి ఇప్పుడు ప్రజల కోసం సాయం చేస్తుంటే ఎవరు మాత్రం ఏ భార్య అయినా హ్యాపీగా ఉంటుంది, ఏ భార్య అయినా ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది? నేను, నా కుటుంబం, నా కుటుంబాన్ని ఆస్తులు పెంచుకోవాలి. చూడండి ఏ విధంగా ఆస్తులు పెరిగినాయో. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం విలువ మీరే చెప్పండి ఎన్ని వేల కోట్లు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం విలువ వేల కోట్లు. లేకపోతే ఆ కుటుంబం అంటే కుటుంబాన్ని ఫస్ట్ ప్రయారిటీ, దాని తర్వాత వర్గం అంటే చుట్టూతా వర్గం, ఆ వర్గం పార్టీ వర్గం, మ్యాక్సిమం వాళ్ళ కులస్తులు ఉంటారు, మిగతా కులస్తులు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళని మేపటం. ఇక్కడ జగన్ గారు చేసిన అదే, వైఎస్ఆర్సీ మన చంద్రబాబు నాయుడు గారు చేసిన అదే. మీ వీళ్ళిద్దరి గురించి చెప్పాలంటే నేను చెప్పాలంటే నేనైతే తోడు దొంగలు అని చెప్తున్నాను. ఎందుకంటే మీరు చూడండి, మీరు మీరు గూగుల్కి వెళ్ళి అంటే ఏమంటారు the Raja of corruption అని కొట్టండి, మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక లక్ష కోట్లు ఎలా తిన్నాడు రిసిప్ట్లతో సహా గూగుల్లో ఉందండి. లేకపోతే ఇంకొక ఇదేంటంటే చక్రవర్తి, అవినీతి చక్రవర్తి అని కొట్టండి, చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల కోట్లట. ఆరు లక్షల కోట్లు ఎలా తిన్నారో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక బుక్ రాశారు. అంటే రెండు బుక్కులు చదివితే మనకు తెలిసేది ఏంటంటే ఇంత లక్షల కోట్లలో అభియోగం చేస్తున్నారంటే కాస్తో కోస్తో ఇద్దరు తిన్నారు. అది పేద ప్రజల డబ్బు. గవర్నమెంట్ డబ్బు అంటే ఎవరి డబ్బు అండి? మీ డబ్బు, మా డబ్బు కూడా. మనందరం ట్యాక్సులు కడుతున్నాం, మనందరి డబ్బు. ఏ చిన్న ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, బియ్యం కొన్నా వాటి మీద ట్యాక్స్ ఉంటుంది డియర్ ఫ్రెండ్స్. అవన్నీ కూడా మన డబ్బులే. ఈ రోజున రెండు కుటుంబాలు, రెండు వర్గాలు, ఆ తర్వాత మిగిలిపోయిన కుక్క బిస్కెట్లు వేసినట్టు మనకి పథకాల రూపేణ వేస్తున్నారు. ఈ పథకాలు చూసుకొని మనం చంకలు గుద్దుకొని వాళ్ళకు ఓటేస్తూ పోయాం. అది మారాలి.
ఏ నాయకుడైతే ముందు ప్రజలు, మనదేంటండి ప్రజాస్వామ్యం అంటే ప్రజల ముందు తర్వాత మనం అనే రాజ్యం కావాలి. ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత పాలించబడే రాజ్యాన్ని ప్రజారాజ్యం అంటారు. సో ప్రజాస్వామ్యం అంటారు. అటువంటి ప్రజాస్వామ్యం లేదండి. ఇప్పుడు ఉంది ఏంది? కులస్వామ్యం, లేకపోతే ధనస్వామ్యం, ఇవి జరుగుతుంది. ఇవి మారాలి. ఇవి మారాలంటే ఎవడో ఒకడు ఒక విప్లవాత్మకమైన మార్పు కోసం యుద్ధం చేయాలి. అటువంటి యుద్ధం చేయటానికి వచ్చిన సైనికుడిగా, ఆ జన సైనికుడిగా Pawan Kalyan ముందున్నారు. జనసేనాని అని పిలుస్తున్నాము. కానీ ఆయన్ని సపోర్ట్ చేసే ధైర్యం అన్న మనకు లేదా? ఆయన అంత ధైర్యం చేసి ఇలాగ రెండు పార్టీలు మహావృక్షాలుగా ఎదిగిపోయినాయి. సో ఎదిగిపోవటం అంటే వాళ్ళే ఎదగటం కాదండి, వాళ్ళు ఎకనామికల్గా ఎదిగారు, డబ్బులు కూడబెట్టుకున్నారు. వాళ్ళే కాకుండా ప్రజల మనసుల్లో ప్రజల మనసుల్లో చొచ్చుకుపోయారు, భావజాలాన్ని చొచ్చుకుపోయినిచ్చారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఇప్పుడు ఒక రకంగా ఏమంటారు, ఒక సైకలాజికల్ ప్రోగ్రామింగ్ చేయబడ్డారు. దీన్నే హిప్నటైజ్డ్ అంటారు. ఒక రకంగా హిప్నటైజ్లో ఉన్నారు ప్రజలు. ఎయిదర్ కాంగ్రెస్ ఆ tdp. అంటే వైఎస్ఆర్సీపీ అయినా కాంగ్రెసే కదండి. ఎవరున్నారండి నాయకులు చూడండి, ఎవరు ఇది? ఇదంతా కూడా ఓల్డ్ రాజకీయము నాయకులే. ఆ కాంగ్రెస్ ఉన్నోళ్ళే ఈ రోజున వైఎస్ఆర్సీపీలో ఉన్నారంటే కొత్త పార్టీ పేరే, పాత నీరు కొత్త సీసాలో పోశారు, అంతే తేడా. అలాగనే tdp అయితే వచ్చినప్పుడు బాగా చేసింది, రోజు రోజుకి దిగజారిపోతుంది విలువలు. ఐదు సంవత్సరాల పరిపాలన చూస్తే మనకు తెలిసిపోద్ది. చంద్రబాబు నాయుడు గారికి కంప్లీట్గా ఓటు హక్కు అడిగే అర్హత కోల్పోయారు. ముఖ్యంగా మనకి కావాల్సిన ప్రత్యేక హోదా తేవటంలో అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయారు. సో ఈ విధంగా రెండు పార్టీలు అవినీతిలో కూరుకుపోయి ఉంటే ఒక అవినీతి అంటని మగమహారాజు ఆయన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చూడండి ఆయన చరిత్ర. వంద రూపాయలుంటే తొంభై రూపాయలు ప్రజలకు ఇచ్చేశాడు. అందుకనే కుటుంబాలు కూడా నిలబడలా. ఎవరుంటారు? ఎవరు హ్యాపీగా ఉంటారు? ఇప్పుడు వీళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారిలాగా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా కోట్లు కోట్లు వందల కోట్లు పెంచుకున్నాడు అనుకో ఆస్తి, కుటుంబాలు హ్యాపీగా ఉండేవి, ఆయన కూడా లగ్జూరియస్ లైఫ్ అనిపించేవాడు. కానీ ఆయన హృదయం చిన్నప్పటి నుంచి పన్నెండేళ్ళ నుంచే సమాజ సేవ కోసం ఆయన తాపత్రయపడుతానని చెప్పుకుంటున్నారు. అది నిజమండి, ఆయన యాక్షన్స్లో చూపించారు. అది ఎక్కడో మనం హీరోయిన్లతోటి డ్యాన్స్లు వేసుకుంటూ ఎక్కడో జార్ఖండ్లో విపత్తు వస్తే ఇరవై లక్షలు పంపించారు, చెన్నైకి ముప్పై లక్షలు, వైజాగ్కి యాభై లక్షలు, అలాగా కోట్లు డిస్ట్రిబ్యూట్ చేశారండి. ఎందుకు? Because మీరు చూడండి, ఈ రోజున నేను రూపాయి సంపాదిస్తుంటే దాంట్లో నేను పది పైసలు ఇవ్వలేకపోతే రేపొద్దున నాకు మిలియన్స్ వస్తే నేను ఇవ్వగలనా? ఇవ్వలేను. ఆ చరిత్ర చెప్పిద్దండి, Pawan Kalyan గారి చరిత్ర చెప్తుంది. ఆయన ప్రజల సొమ్ముని రూపాయి కూడా ఎవరికి తాకనీయకుండా ప్రజల కోసం ఖర్చు పెడతాడు, విలువలుగా తీసుకొస్తాడు రాజకీయంలోకి. ఎప్పుడైతే రాజకీయంలో విలువలు వచ్చినాయో సామాజిక విలువలు మారుతాయి, అవినీతి పోద్ది. అప్పుడు చాలా కంపెనీస్ ఇన్వెస్ట్ చేస్తాయి. అంటే అభివృద్ధి అంచెలంచెలుగా పెరిగిపోతుంది. ఆంధ్రప్రదేశ్ దేశానికి ఒక తలమానికంగా తయారైద్ది ఆయన గనుక మనం ఐదు సంవత్సరాలు పరిపాలనిస్తే, ఐదు లేక పది. సో నేను మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేయడానికి ఇదంతా చెప్పుకొచ్చా. ఒకటే విజ్ఞప్తి అండి, మార్పు కోసం, మన మార్పు కోసం, మన జీవితాల్లో మార్పు కోసం ఆయన ఒక యుద్ధం చేస్తున్నాడు. పెద్ద పెద్ద అంటే డబ్బుతోటి విర్రవీగుతున్న రెండు పార్టీలను ఢీకొంటున్నాడు. ఆయనకి సపోర్ట్ చేయడానికి కనీసం ఇంత ధైర్యం మనకు కావాలి. పది మంది దగ్గరికి వెళ్ళి చెప్పగలగాలి. దయచేసి మీరు వెళ్ళిపోయి ఓటు అడగండి అంటే ఎవడు ఓటు వేయడండి. ఎందుకంటే వాడికి ఒక విజ్ఞత ఉంటుంది, వాడికి ఒక అధికారం కావాలి, వాడికి ఒక నిర్ణయాధికారం కావాలి, ఇవ్వాలి. మనం ఎప్పుడు ఓటు అడగకండి, చాలా తప్పు పని చేస్తున్నారు. జనసేనకు ఓటేయండి, నో, చెప్పండి ఎందుకు ఓటేయాలి అది చెప్పాలి. నేను బుక్కే రాసా దాని గురించి, ఎందుకు ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయకూడదు. అవినీతి మనందరికీ తెలీదా? అవినీతి మనం చూసాం, ఎన్ని కేసులు ఇప్పటికి కూడా ఉన్నాయి. తర్వాత కుటుంబ రాజకీయం మనం చూస్తున్నాం. ఒక కుటుంబ రాజకీయం అంటే రా ఒక రకం రాజరికం రోజులు వస్తున్నాయి. ఎందుకు ఉండాలి? మనం మారాలి, ప్రజాస్వామ్యంలో బతకాలి, కుటుంబ రాజకీయం వద్దు. తర్వాత వర్గ రాజకీయాలు, ఇవి మనం అన్నిట్లో ఇంకా ఈవెన్ ఆయన మీద ఒక రకంగా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా బాగాలేదు. అంటే క్రిమినల్ అని ఆయన చెప్పను, బట్ లాట్ ఆఫ్ రౌడీయిజం ఇదంతా కూడా అది ఉంది ఆ ఏరియాలో. సో ఇవన్నీ కూడా తులసిరెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, tdp కార్యకర్తని రోడ్డు మీద నరికేస్తే ఎవడు బయటకు వచ్చి ఈవెన్ వైఫ్ కూడా దగ్గర రావడానికి కూడా భయపడిన రోజులు ఉన్నాయని. అంటే అటువంటి దుర్మార్గము, అరాచకత్వం మనకు కావాలా ఆంధ్రప్రదేశ్లో? అందుకే ఆయనొద్దు. అలాగనే tdp మనం చూసాం, అంచె రోజు రోజుకి దిగజారిపోతున్న విలువలు, అవినీతి, పసిగుడ్డు లాంటి రాష్ట్రాన్ని చేతిలో పెడితే అన్ని విధాలుగా సర్వనాశనం చేసేసింది. సో ఈ రెండు పార్టీలని కాదని ఈ రెండు పార్టీల వివరాలు చెప్పాలి వాళ్ళకి. చెప్పి అప్పుడు మీరు నిర్ణయం చేసుకోండి. ఈ రోజు నా Pawan Kalyan గారు చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఇది నేను నాకు మీరు ఓటేస్తారో వాళ్ళకు ఓటేస్తారో మీ ఇష్టం అని చెప్పారు. మీ ఇష్టం, అది చాలా మంచిదండి. సైకలాజికల్ పాయింట్, అది చాలా మెయిన్ పాయింట్. ఎందుకంటే నిర్ణయాధికారం ఓటరు మహాశయుడికి ఇవ్వండి. నేను కూడా ఇస్తున్నాను. నేను నా మాటలు కాదని నిరూపించాలని మీరు గూగుల్ కొట్టి ఆ బుక్స్ చదవండి, మీకే తెలిసిద్ది. గుండెలు మండుతాయి మీకు బుక్స్ చదివితే. కానీ ఈ రోజున వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తున్నారు కానీ, tdp సపోర్ట్ చేస్తున్నారు కానీ, ఆ ఇంటర్నెట్లో ఉన్న బుక్స్ ఓపెన్ చేయటానికి కూడా భయం అండి వాళ్ళకి, ధైర్యం లేదు. ధైర్యం ఉంటే వాళ్ళు ఓపెన్ చేసి ఇవి తప్పులు అని చెప్పండి, చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు దాంట్లో కొంతన్నా నిజం ఉంది. అందుకని భయం వాళ్ళకి. అది చూస్తే ఎక్కడ మన పార్టీ నాయకుడిని నిందిస్తున్నాము అని అనుకుంటారు. ఇప్పుడు స్వామి భక్తి అంటారు. ఆ స్వామి భక్తిలోంచి బయటకు రావాలండి, అదే విజ్ఞత. ఈ రోజున మన కోసం, మన andhra pradesh భవిష్యత్తు కోసం, రాబోయే తరాల యొక్క గొప్పదనం కోసం, ఈవెన్ భారతదేశంలోని యొక్క రాజకీయ మార్పు కోసం, ఈ మార్పు రాజకీయం రాజకీయ మార్పు ఆంధ్రప్రదేశ్లో, తర్వాత భారతదేశం వచ్చిన రోజున నేను చెప్తున్నానండి, ఈ అమెరికన్సే ఇండియా వచ్చిన రోజు వచ్చింది. అంతటి పొటెన్షియాలిటీ ఉంది భారతదేశానికి. ఎంత కూడా ఈ రాజకీయ కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయింది భారతదేశ భవిష్యత్తు. వీటిని బయటికి లాగాలంటే రాజకీయ మార్పు జరగాల్సిందే. ఆ రాజకీయ మార్పు ఆంధ్రప్రదేశ్లో తొలి అడుగు వేయాలి. ఆ తొలిగా అడుగు వేయటానికి నేను కృషి చేస్తున్నాను. మీరు రెడీయేనా? రెడీ అయితే మీరు పది మంది ఇంటికెళ్ళి, పది మంది చాలండి, పది మంది ఇళ్ళకెళ్ళి మెసేజ్ చెప్పండి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించకూడదు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించకూడదు అని చెప్పి, నేనెందుకు ఓటేస్తున్నాను Pawan Kalyan గారికి అని చెప్పి ముగ్గురులో ఇప్పుడు మీకు నిర్ణయాధికారం, మీ ఇష్టం వచ్చినట్టు వేరే ఓటేయండి, మీ విజ్ఞత ఉపయోగించండి, మీ తెలివితేటలు ఉపయోగించండి, మీరు విచక్షణతోటి ముగ్గురు పేర్లు రాసి, సో ఇదిగో ఈయనలో ఉన్న పాజిటివ్స్ ఇవి, ఈయనలో ఉన్న నెగిటివ్స్ ఇవి, ఆయనలో ఉన్న పాజిటివ్స్ అవి, ఆయనలో ఉన్న నెగిటివ్స్ అవి, అలాగా ఒక ఒక లిస్ట్ ఏర్పరచుకొని వాళ్ళకి నిర్ణయాధికారం ఇవ్వండి. నేను కూడా మీకు నిర్ణయాధికారం ఇస్తున్నాను. నేను బయాస్డ్ అనుకుంటే మీ ఇష్టం, కానీ నేను గుండె లోతులోంచి వచ్చే నిజం, ట్రూత్, ఆ ట్రూత్ అని చెప్పే ధైర్యం ఉంది నాకు. నన్ను ఎవడైనా హాని చేసినా, లేకపోతే నాకు ఇలాగ అనానిమస్ లెటర్లు రాసినా I don't care. ఎందుకంటే I want to live with integrity. ఇంకెన్నాళ్ళు బతుకుతాం సార్? ఒట్టి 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 చేతులతో వచ్చాం, మళ్ళీ చచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్తాం. మధ్యలో మనం ఒక మంచి పని చేశాను అనే ఒక గొప్ప ఫీలింగ్, ఆ ఫీలింగ్ కోసమే నేను జనసేనకు ఓటేయమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. నేను జనసేనకు ఓటేస్తున్నాను, మరి మీ ఇష్టం.
Subscribe to our channel and press the bell icon for the latest updates.